డ్రగ్ అడిక్షన్ అనేది పిల్లల్లో ఎందుకు జరుగుతుంది అండ్ ఐ వాంట్ టు టెల్ యూ ఇంతకుముందు ఆల్కహాల్ అడిక్షన్ అనేది ఇట్ వాజ్ మోర్ పాపులర్ బట్ ఇప్పుడు దెర్ ఇస్ అ స్లో షిఫ్ట్ హ్యాపెనింగ్ టువర్డ్స్ క్యానబస్ అడిక్షన్ వేబ్స్ నికోటిన్ టొబాకో యూసేజ్ తర్వాత ఎల్ఎస్డి సో ఇవేంటంటే మేబీ బికాస్ ఆఫ్ కన్వీనియన్స్ సేక్ చిల్డ్రన్ ఆర్ యూజింగ్ ఇట్ మోర్ సో పియర్ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ Children having friendships with older children who introduce them to this, all these addictive substances are navy. So, as parents, we need to see where our children are going, who are these friends that they are having, what kind of friendships they are making are navy. Secondly, again, household problems, fights between parents, any kind of trauma the child goes through, mental illness in mother, even the child. ఇట్ మే లీడ్ ఫర్ ద చైల్డ్ టు యూస్ సబ్స్టెన్సెస్ అడిక్షన్ అనేది జరుగుతుంది సో ట్రీట్మెంట్స్ డెఫినెట్లీ ఉన్నాయి బట్ ఫర్ దాట్ యూ నీడ్ టు బ్రింగ్ ద చైల్డ్ ఫర్ కన్సల్టేషన్ ఇది అర్బన్ సెట్టింగ్లో వీఆర్ సీయింగ్ ఆల్ దీస్ డ్రగ్ అడిక్షన్స్ రూరల్ సెట్టింగ్లో ఇట్ ఈస్ డిఫరెంట్ టాడీ కళ్ళు సో ఇంతకు ముందు వచ్చి చెట్టు కళ్ళు అనేది దొరికేది ఇప్పుడు ఆ కాన్సెప్ట్ పోయింది మందు కళ్ళు అంటే ఆ కళ్ళులో దే ఆర్ మిక్సింగ్ ట్యాబ్లెట్స్ లైక్ డైజపామ్ ఆర్ ఆల్ప్రిజోలామ్ ఇవేంటంటే స్లీప్ మెడికేషన్స్ అవి పౌడర్ చేసి అందులో కల్పిస్తారు అండ్ సమ్హౌ ఇట్ ఇస్ అ సోషల్లీ యాక్సెప్టెడ్ నామ్ దట్ పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఇది ఇవ్వచ్చు ఈ టాడీ ఎక్కువ ఏడుస్తూ ఉంటేనో ఏదన్నా అయితే ఇవ్వడము అట్లా పేరెంట్సే ఇస్తూ ఉంటారు సో చైల్డ్హుడ్ నుంచి డెవలప్ అవ్వడం దట్ ఈస్ అ వెరీ మేజర్ కన్సర్న్ సో దానికి డెఫినెట్లీ ట్రీట్మెంట్ ఇస్ దేర్ బట్ యూ హ్యావ్ టు బ్రింగ్ ద చైల్డ్ టు ద కన్సల్టేషన్ అండ్ దాన్ని బట్టి వాళ్ళకి మెడికేషన్ అవసరమా థెరపీ అవసరమా ఇలాంటివి చూసుకోవచ్చు